హాయ్ ఫ్రెండ్స్, welcome to పల్లెటూరు వీడియోస్ అండి. మనమైతే ఈరోజు తుని పక్కన రాజవరం వచ్చానండి లోడింగ్కి. చూడండి ఫ్రెండ్స్, బండి అయితే ఇక్కడ రోడ్డు మీద పెట్టాను. చెరువు కొట్టుకు వెళ్తండి. ఇంచుమించు కిలోమీటర్ నుంచి అంత బరువు మోసుకుని వస్తున్నారండి. చూడండి ఫ్రెండ్స్, బరువు మోయాలన్నా ఏది చేయాలన్నా వాళ్ళ తర్వాత అండి. ఏంటే కూలి పనికి వచ్చిన తర్వాత రైతు ఏం చేయమన్నా మనం చేయాలండి. ఏంటే మన పొట్టకూడు కోసం. చూడండి ఫ్రెండ్స్, తుని పక్కన రాజవరం అంటే వర్షం పడడం వల్ల మబ్బుగా ఉందండి. చాలా దూరం నుంచి మోసుకొస్తున్నారు. చాలా ఓపికగా మోసుకొస్తారండి. మనమైతే మోయలేం. ఇది వచ్చి 70 కేలు ఉంటుందండి, 70-80 కేలు ఉంటుంది. తెచ్చి నెట్టల్లో పోస్తారండి. ఈ చెరువు పైన ఉందండి. ఆ చివరి నుంచి మోసుకోసం వస్తున్నారు. వర్షం పడుతుందండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ రిక్వెస్ట్. మరిన్ని వీడియోలు మీకు ఎప్పటికప్పుడు పెడతానండి. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి. వర్షం పడుతుందని బరకం కట్టామండి. ఇలా ట్రబ్బులు నిండిన తర్వాత కట్ట పెడతారండి.